ఓం గం గణపతయే నమః. ఓం నృసింహస్వామినే నమో నమః. హరి ఓం. ఓం అగ్నిర్మూర్ధాదివ కకుత్పతిః పృథివ్యా అయం అపాగుం రేతాగుం సిజిన్వతి. ఓం అంగారకగ్రహదేవతాయే నమః. కుజగ్రహదేవతాయే నమః. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదగ్గుష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ జ్వాలా నరసింహస్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా కుజగ్రహ అనుగ్రహము కలిగి ఆయన ద్వారా కలిగేటటువంటి కోపావేశాలు, లేనిపోని విరోధాలు, ప్రమాదాలు, అవసరం లేనటువంటి అప్పులు, కోర్టు వ్యవహారాదులు, అట్లాగే వివాహ ప్రయత్నాలలో ఆటంకాలు, విఘ్నాలు, దాంపత్య విచ్ఛిన్న దోషాలు, సంతాన దోషాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క ప్రతికూల ప్రభావము చేత ఎవరి జాతకాలలో అయితే వారు పుట్టిన సమయానికి లగ్నాతు, చంద్రలగ్నాతు, అట్లాగే శుక్రుడి యొక్క లగ్నాతు ఈ కుజగ్రహము ఒక్కొక్క ప్రదేశంలో ఉండటం చేత కలిగేటటువంటి కుజదోష ప్రభావము, అలాగే కుజునికి రాహుతో కానీ కేతువుతో కానీ ఏ విధమైనటువంటి సంబంధము కలిగినప్పటికీ, అంటే దృష్టి సంబంధము, నక్షత్ర సంబంధము, ఒకే రాశిలో కలిసి ఉన్నటువంటి సంబంధము వలన కలిగేటటువంటి సర్పగ్రహ దోషాలు, పితృమాతృ శాప దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మరి ఇప్పుడు కుజుడున్నటువంటి మారినటువంటి రాశి ప్రకారము కుజుడు ఈ 28వ తేదీన జూలై 28వ తేదీ 2025వ సంవత్సరము మరి మిత్రరాశి అయినటువంటి సింహరాశిలోంచి మిత్రుడైనటువంటి కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుడు కొన్ని రాశుల వారికి ఇప్పుడు అన్ని రకాల ఇబ్బందులని కలుగజేసినప్పటికీ ఇప్పుడు కన్యారాశి శత్రురాశిలోకి ఆయన ప్రవేశిస్తున్న ఈ సందర్భంలో మరి కుజగ్రహ అధిష్టాన దేవత మొన్నటి వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధగ్రహము కాబట్టి ఈ బుధగ్రహ రాశిలోకి, భూతత్వపు రాశిలోకి ఈ కుజుడు ప్రవేశించడం చేత సాధ్యమైనంత వరకు ఎవరైతే ఇన్ని రకాల సమస్యలు ఇబ్బందులు పడుతున్నారో వారందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామి కానీ, ముఖ్యంగా జ్వాలా నరసింహస్వామిని కానీ ఏదో రకంగా ప్రదక్షిణ రూపంలో కానీ, లేకపోతే స్వామివారిని దర్శించి మరి నేత్ర రూపకంతో కానీ, లేదా ఓం జ్వాలా నరసింహస్వామినే నమః అనేటటువంటి మంత్రాన్ని లోపల ఉచ్చరించుకుంటూ ఉండటం చేత వారికి కలిగేటటువంటి కుజగ్రహ ప్రతికూలతలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి మరి ఈ యొక్క కన్యారాశి అనేటటువంటిది మామూలుగా మన యొక్క జ్యోతిష్య శాస్త్రంలో, భచక్రంలో, అంతరిక్షంలో మేషరాశి నుంచి ఆరో రాశిగా చెప్పబడుతోంది. అంటే క్రయ విక్రయాదులలో విక్రయ అనుభూతిని కలుగజేస్తూ ఉంటుంది. అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయాలలో ఆ అమ్మటాన్ని తెలియజేసేటటువంటి పరిస్థితిని కలుగజేస్తుంది. మరి అట్లాగే ఈ యొక్క ఆరో రాశి ముఖ్యంగా శత్రువులని, రోగాలని, అట్లాగే రుణాలని అంటే అప్పులని కూడా వృద్ధి చేసేటటువంటి స్థానముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. అయితే దీంట్లో మరలా పాజిటివ్గా సేవక అంటే వృత్తి స్థానము. మరి ప్రతి మనిషి బతకటానికి ఏదో ఒక వృత్తిని ఎంచుకోవాలి, లేదా ఎవరో ఒకరి దగ్గర సేవ చేసుకుంటూ బతకాలి. దాన్నే వృత్తి స్థానముగా కూడా చెప్తారు. అట్లాగే ఏ మనిషి అయినా సరే ఎవరినైనా సరే ఎదిరించాలన్నా, అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులు ఎవరైనా సరే వ్రాత పరీక్షలు కానీ, ఓరల్ పరీక్షలు కానీ, అంటే మాట్లాడటం ద్వారా, వాదన చేయటం ద్వారా, ముఖ్యంగా లాయర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరి ఎవరైనా కానీ ఈ యొక్క ఆరో స్థానములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి వారి యొక్క పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. అంటే ఆ యొక్క వృత్తిలో అనుకూలతలు, వృద్ధి, రాసేటటువంటి ఎగ్జామ్స్, లేకపోతే ఇంటర్వ్యూల్లో విజయం సాధించాలన్నా కూడా చివరికి గర్భవతులు ప్రసవించే సమయంలో కూడా ఈ ఆరో భావము చాలా చాలా ముఖ్యమైనటువంటి పరిగణనలోకి తీసుకునేటటువంటి స్థానముగా, భావముగా చెప్పబడుతోంది శాస్త్రరీత్యా. మరి ఈ యొక్క ఆరో భావము ఆ కన్యారాశి అవటం ద్వారా మేనమామలని సూచిస్తుంది, వాళ్ళతో తగవులని సూచిస్తుంది, విరోధాలని, ప్రమాదాలని సూచిస్తుంది. అట్లాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు దానికి మందు ఉండాలి కాబట్టి ఇది ఔషధాలని ఆరో స్థానము, అట్లాగే డాక్టర్స్ని అంటే వైద్యులని సూచించేటటువంటి స్థానము. అంటే ఔషధ మూలికలు లేకపోతే డ్రగ్స్ అంటాం, అంటే మన యొక్క మందులు, అది శరీరానికి ఏ ఇబ్బంది కలిగినా వేసుకునేటటువంటి మందులుగా ఈ యొక్క ఆరో స్థానాన్ని దానికి ప్రతీకగా చెప్తూ ఉంటారు. మరి ఇటు మంచి చెడు ఇన్ని భూతత్వపు రాశి అయినటువంటి కన్యారాశిలో ఇన్ని భావాలు సమకూర్చుకున్నటువంటి రాశిలోకి అఖండుడైనటువంటి కోపావేశము అధికంగా ఉన్నటువంటి, దేనికైనా సిద్ధమే అనేటటువంటి సేనాధిపత్యం కలిగినటువంటి వాడు, గ్రహాలన్నిటిలో కూడా సేనాధిపతి ఈ యొక్క కుజుడు, అలాగే మంగళుడు అని కూడా అంటారు. ఈయన భౌముడు, భూమి యొక్క పుత్రుడు, విష్ణుదేవుడి యొక్క అంశ. అందుకనే జ్వాలా నరసింహస్వామి, జ్వాల అంటే అగ్ని, కుజుడు మేషరాశికి వృశ్చిక రాశికి అధిపతి, అంటే ఒకటవ ఎనిమిదవ స్థానానికి అధిపతి. వాళ్ళ లోపల కొంతమందికి ఏమున్నాయో కూడా బయట వాళ్ళకి తెలియనివ్వరు. అంత కోపావేశాలు ఉన్నప్పటికీ కూడా అణుచుకునే స్వభావం వీళ్ళకు ఉంటుంది. ధైర్యం ఎక్కువ ఉంటుంది, పరాక్రమం ఎక్కువ ఉంటుంది. అట్లాగే అందరికన్నా నేనే ముందంజ ఉంటాను అనేటటువంటి శక్తి సంపన్నుడు ఎవరయ్యా అంటే ఈ కుజుడు. అందుకనే కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సేనాధిపతి నాయకుడు దేవతలందరికీ కూడా. అందుకనే కుజదోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తాడు. అయితే ఇప్పుడు కుజుడు బుధరాశిలో ఉండటం ద్వారా జ్వాలా నరసింహస్వామిని ఆరాధించడం లేదా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించటం, దేవాలయాలకు వెళ్ళటం ద్వారా చక్కటి యోగాన్ని, కుజుడు యొక్క శక్తి విపరీతంగా ఉన్నట్లయితే తగ్గేటటువంటి పరిస్థితుల్ని కనిపిస్తాయి. అట్లాగే మనకి ఈ కుజుడు జూలై 28వ తేదీ నుండి ప్రారంభమై మరలా సెప్టెంబరు 12వ తారీఖు వరకు కూడా 47 రోజులు ఈ రాశిలో 3 నక్షత్రాలలో తను మారుతూ ఎన్నో ప్రతికూలతలు అనుకూలతలు కలుగు చేస్తూ ఉంటాడు కొంతమంది రాశుల వారికి. ముఖ్యంగా మరి కన్యారాశిలో ఏమేమి ఉంటాయి నక్షత్రాలు అంటే మనకి ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, అట్లాగే హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రము కుజుడి యొక్క సొంత నక్షత్రము 1, 2 పాదాలు. మొత్తం 9 పాదాల యొక్క సమూహము కుజుడికి మిత్రులైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. రవి మిత్రుడే, చంద్రుడు మిత్రుడే, కుజుడు సొంత నక్షత్రము కూడా ఆయనది అక్కడే ఉంది కాబట్టి మరి 3 నక్షత్రాలలో ఆయన దాదాపుగా 28 జూలై 28 నుంచి ఆగస్టు 12వ తేదీ వరకు కూడా సాధ్యమైనంత వరకు ఈ 16 రోజులు సూర్య భగవానుడి యొక్క నక్షత్రంలో ఉంటాడు, మిత్ర నక్షత్రంలో. మరి ఈ సూర్యుడు అటు క్రీడలు, ఈ కుజుడు క్రీడల్ని ఆస్వాదిస్తాడు. క్రీడారంగానికి అధిష్టాన గ్రహం ఎవరయ్యా అంటే కుజుడని చెప్పుకోవచ్చు. మేషరాశి నుంచి 5వ స్థానమైనటువంటి సింహరాశికి అధిపతి అయినటువంటి రవి మరి విజయాల్ని సాధిస్తాడు. అట్లాగే కుజుడు రోగకారకుడు, సమస్త రోగాలని వృద్ధి చేసేటటువంటి వాడు, ఇబ్బందులు పెట్టేవాడు, శత్రువుల్ని ఇబ్బంది పెట్టేవాడు, అట్లాగే రుణాలని పెంచేటటువంటి వాడు. మరి ఇటువంటి వాడికి 5వ భావం అయినటువంటి రవితో సత్సంబంధం వలన ఈ 16 రోజుల్లో కూడా ఆగస్టు 12వ తేదీ వరకు కూడా ఈ రవి యొక్క ప్రభావము కొంతమంది రాశులకు ఉన్నటువంటి రాశుల్ని బట్టి ఆయన ఈ శత్రు రోగ రుణ వృద్ధిని తగ్గించేటటువంటి శక్తిని ప్రసాదిస్తాడు కుజ భగవానుడు రవి నక్షత్రంలో ఉండటం ద్వారా. ఆ తదుపరి దాదాపుగా కుజుడు 21 రోజులు హస్తా నక్షత్రము చంద్ర నక్షత్రంలో 4 పాదాల్లో సంచరిస్తూ ఉంటాడు ఈ కన్యారాశిలో. చంద్రుడు మేషం నుంచి 4వ స్థానం అంటే మాతృస్థానము, అట్లాగే వాహన స్థానము, ఉద్యోగ స్థానము, అన్ని రకాల కంఫర్ట్నెస్ని, మానసిక చర్యలని ప్రసాదించేవాడు ఈ చంద్రుడు. మరి కుజుడు చూస్తే అగ్నితత్వపు రాశి, అగ్నికారకుడు. మరి ఈయన చూస్తే జలకారకుడు, జలతత్వపు రాశి. మరి వీళ్ళిద్దరికంటే పడుతుంది తప్పదు. అయితే ఏంటంటే కొన్ని ఈ కుజుడు వాత రోగాన్ని కలుగజేసేటటువంటి వాడు, చంద్రుడు జలతత్వ కారకుడు, అంటే శ్లేష్మ రోగాలు. అంటే మనకి వాతావరణం కూడా మారింది కాబట్టి ఈ చంద్రుడి యొక్క నక్షత్రంలో ఉండేటటువంటి దాదాపుగా మనకి ఆగస్టు 13వ తేదీ నుండి సెప్టెంబర్ 2వ తేదీ వరకు కూడా కొంతమంది రాసుల వారికి ఈ కుజుడు వలన చంద్ర నక్షత్రంలో ఉండడం ద్వారా వాత రోగాలు, శ్లేష్మ రోగాలు, జలుబులు, మోషన్స్, అగ్నితత్వపు సమస్యలు అంటే మోషన్స్, వాటి ద్వారా జ్వరాలు, లేకపోతే రకరకాల డయేరియా, రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు కలగటానికి కొంతమంది రాసుల వారికి అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి సొంత నక్షత్రంలోకి ఆయన సెప్టెంబర్ 3వ తేదీ నుండి సెప్టెంబర్ 12వ తేదీ వరకు దాదాపుగా 10 రోజులు ఆయన సొంత నక్షత్రంలో ఉండి కన్యారాశిలో సంచరించే సమయంలో కొన్ని విపరీతమైనటువంటి చేష్టలు, ఇబ్బందులు, ప్రమాదాలు, గాయాలు, లేకపోతే శరీరం మీద కాస్త లేనిపోని పుండ్లు, వాటిని వ్రణములు అంటారు. ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి అనుభూతులు కలిగడానికి కొన్ని రాసుల వారికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ కుజుడు మహాబల పరాక్రమశాలి, మంచి చేతనత్వం కలిగిన వాడు, అంటే నేను దేనికైనా సిద్ధమే అనేటటువంటి వాడు శత్రు రాశిలో ఉండడం ద్వారా ఈయనకి కొంచెం ఫాస్ట్గా మాట్లాడడం వేరు, దాంట్లో అతిగా వాదించటం, ఆయన అవతల వాడు మాట్లాడుతుంటే ఈయనకి వినే స్వభావం లోపించి, ముఖ్యంగా కుజ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే కుజ నక్షత్రాల్లో ఎవరైతే మృగశిరా నక్షత్రం కావచ్చు, చిత్తా నక్షత్రం కావచ్చు, ధనిష్టా నక్షత్రం, ఈ మూడు కుజ నక్షత్రాలు ఆయన యొక్క అధీనంలో ఉంటాయి. మిధున రాశి వారికి ఈ జూలై 28వ తేదీ నుండి సెప్టెంబర్ 13వ తేదీ వరకు కూడా దాదాపుగా 47 రోజులు వీరికి ఉన్నటువంటి భయమే వీరికి శత్రువుగా దాపరిస్తుంది మిధున రాశి వారికి. ముఖ్యంగా విద్యార్థులు ఏదైనా పోటీ పరీక్షల గురించి ఆలోచించి మేము లాభం చెందుతాము, ఈ విషయంలో మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము అనే పట్టుదల ఉంటుంది ఇప్పటి వరకు, మొన్నటి వరకు 27 వరకు. కానీ 28వ తేదీ నుండి వీరిలో తెలియనటువంటి భయము, అంటే నేను ఎట్లా రాస్తాను అనేటటువంటి మానసిక భయం ఎక్కువగా వీరిని లేనిపోని సమస్యలకి గురి చేస్తుంది. సంఘంలో మేము ఎట్లా తలకాయ ఎత్తు తిరగాలి, అట్లాగే మేము మాకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులకి, ప్రొఫెసర్లకి, టీచర్స్కి మేము ఎట్లా మొహం చూపించాలి, మేము అనుకున్న ముఖ్యంగా ఎవరైతే ఈ పోలీస్ శాఖ, మిలిటరీ శాఖ, లేకపోతే శస్త్రాలు అంటే వైద్య సంబంధానికి చెప్పినటువంటి నర్సులు కావచ్చు, వైద్య సంబంధమైనటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే సర్జన్స్ ఉంటారో, అంటే స్కిన్ స్పెషలిస్ట్స్ ఉంటారో, డెర్మోటిస్టులు వారు కానివ్వండి, వీరందరూ కూడా కొంచెం రాస్తారు ఎగ్జామ్స్ ధైర్యంగా, కానీ తెలియని మానసిక భయం వీరిని ఇబ్బంది పెడుతుంది. దానివల్ల గృహంలో వీరు కొంత అప్రశాంతతని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లాగే మిథున రాశి వారికి భూ సంబంధ, గృహ సంబంధ విషయాలయందు గృహంలో తల్లికి, అన్నదమ్ములకి, పెద్దన్నకి, పెద్దక్కకి, లేకపోతే బంధువులు తరపు అంటే అన్నదమ్ముల తరపు ఎవరైతే బంధువులు ఉంటారో వారికి, లేకపోతే ఎవరైనా వ్యాపారస్తులు కనుక ఉన్నట్లయితే క్రయ విక్రయ వ్యాపారస్తులు బంధువుల్లో కానీ అన్నదమ్ముల్లో కానీ, లేకపోతే ముఖ్యంగా తల్లితో కానీ తల్లి యొక్క ఆస్తుల పరంగా కానీ ఎవరైతే వ్యాపార సంబంధాలు ఉంటాయో మధ్యవర్తులు, ఏజెన్సీసు, దళారీలు ఉంటారు. గవర్నమెంటు స్కూల్స్కి సంబంధించిన వారు, లేకపోతే పెద్ద పెద్ద కాలేజీలకి సంబంధించినటువంటి వారు కానివ్వండి, ప్రొఫెసర్సు, ఇలాంటి వాళ్ళకి కూడా కొంత సిబిఐకి సంబంధించినటువంటి విద్యపరంగా ఎవరైతే దాంట్లో పాల్గొంటారో వారికి కొన్ని అనుమానాస్పదమైనటువంటి ఇబ్బందుల వలన వారు వ్రాసినటువంటి వ్రాతలకి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చదువు పరంగా వీరు ఏదైతే ఈ మిథున రాశి వారు ముందుకు వెళ్తారో వారందరికీ వారి యొక్క పిరికితనము, భయము వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. కొంత గృహంలో మానసిక అప్రశాంతత, తినేటటువంటి ఆహారంలో మసాలా దినుసులు కానివ్వండి, కారము కానివ్వండి ఎక్కువైతే గనక కోపము ఎక్కువగా అవ్వటం, దానివలన ఆరోగ్యము క్షీణింపబడటము, సంఘంలో అవసరం లేని కోపోద్రక్తులు అవటం, మీరు చదివే గురువులతో కానివ్వండి, తండ్రితో కానివ్వండి, భార్యతో కానివ్వండి, గృహంలో అవసరం లేని చేదరింపులు, గొడవలు కలిగే అవకాశం మిథున రాశి వారికి ఎక్కువగా ఉంది. ముఖ్యంగా చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల్లో మీకు సహనం లేకపోయినా, ధైర్యం లేకపోయినా, సరైనటువంటి ఆత్మస్థైర్యము, పట్టుదల, చేతనత్వము, నేను ఈ పని చేయగలనేటటువంటి దమ్ము లేకపోతే, శక్తి విహీనులుగా మారిపోతే మటుకు ఆ ఉద్యోగంలో చేసే వృత్తి వ్యాపారంలో మీకు చేదు అనుభవాలు రకరకాలుగా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉండే పరిస్థితులు ఉంటాయి. ఉన్నదాన్ని లేని దాన్ని ఎక్కువగా ఊహించుకునే పరిస్థితి తీసుకోమాకండి, దానివల్ల సమస్యలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. గృహపరంగా ఏదైనా అప్పులు తీసుకుంటే మంగళవారం తీసుకోకండి, ఏదైనా బుధవారం తీసుకోండి. అప్పులు తీస్తే మంగళవారం తీర్చడానికి ప్రయత్నం చేయండి. ఒక్క రూపాయినా సరే ప్రతి మంగళవారం ఈ 47 రోజుల్లో ఎంతో కొంత మీకు ఉన్న అప్పులో తీర్చేస్తూ ఉండండి. దానివలన తొందరగా అప్పు తీర్చే ప్రయత్నం ఈ 47 రోజుల్లోనే జరిగిపోతుంది. ఏదో రకంగా ఓ గృహం అమ్మటం ద్వారానో, లేకపోతే ఒక విద్యా సంస్థ ఉన్నటువంటి యజమానికి విద్యా సంస్థ అమ్మేయటం ద్వారానో కొంత అప్పులు తీరిపోయి రిలాక్స్గా ఉంటారు. అప్పు లేనివాడు చాలా చాలా అదృష్టవంతుడిగా మీరు భావించాలి. అట్లాగే దాన్ని ఏమంటారంటే అప్పులు చేసి వాహనాలు కొనటం, అప్పులు చేసి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కొనటం, లేకపోతే అప్పు చేసి విద్యపరంగా దూర ప్రయాణాల్ని ప్రోత్సహించటం పిల్లల్ని, ఇలాంటివి చేయకపోవటం మంచిదని అభిప్రాయం. ఎందుకంటే కుజగ్రహ పరిస్థితి బాలేదు. దాని వలన తండ్రి పరంగా కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు విద్యపరంగా మీకు దొరక్కపోవచ్చు మిథున రాశి వారికి. ముఖ్యంగా మిథున రాశి వారికి కొంచెం బంధువులతో వైరము, అట్లాగే తల్లికి అనారోగ్య పీడ కలిగే అవకాశం ఉంటుంది, తగ్గుతుంది. కొంచెం మందులకి హెవీగా ఖర్చు అయ్యే పరిస్థితులు అధికంగా ఉంటాయి. మీరు గనక సరైన ధైర్యంతో ముందుకు వెళితే విద్యార్థులారా చక్కటి లాభస్థితిని పొందటానికి మీ యొక్క శక్తి, మీ యొక్క ధైర్యము, మీలో అసూయ ఈర్ష్యలు లేకపోతే, కోపావేశాలు కనుక చల్లారిస్తే, తల్లి యొక్క తండ్రి యొక్క అనుగ్రహాన్ని మీరు వారికి పాదాలకి నమస్కారం చేసుకోవడం ద్వారా మీరు అనుకున్న చదువులో ఉత్తీర్ణ సాధించవచ్చు ఈ గ్రహస్థితిని ఎదిరించి. కాబట్టి మిథున రాశి వారు కొంత కుజగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణ చేయండి. ముఖ్యంగా విద్యార్థులు లేదా రియల్ ఎస్టేట్ బిజినెస్కి సంబంధించిన వారు, అప్పులు బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఆ తల్లికి అగైనెస్ట్గా తండ్రితో సరిగ్గా లేనటువంటి వారు, పోట్లాడే వాళ్ళు, బంధువులతో వైరం ఉన్నటువంటి వారు కాస్త ఏదైనా కుజగ్రహానికి జపం చేయించటం, దానం ఇచ్చటం, లేకపోతే కందిపప్పు ఒక బ్రాహ్మడికి చక్కగా ఒక 7 కిలోలు రోజు 7 వారాలు ప్రతి వారము 1 కిలో ఎర్రబట్టలో ముడేసి ఆయనకి దానం ఇచ్చేసి మీకున్న సమస్యలు తొలగిపోవాలని కోరుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా మిథున రాశి వారికి కుజగ్రహ శాంతి కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ఓం అంగారక గ్రహ దేవతాయే నమో నమః.